Audio Jungle.
Kalyan గారి పార్టీ నుంచి వచ్చాం. ఆయన సిద్ధాంతాలు, ఆయన పెట్టిన మేనిఫెస్టో ప్రతి ఇంటికి వివరించమని చెప్పారు. pawan kalyan గారు 7 సిద్ధాంతాలతో ఒక పార్టీ పెట్టారు. మేనిఫెస్టో అని చెప్పేసి 12 పెట్టారు. అంటే ఇది ఇంకా ఇందులో చేరుస్తారు. ఈ మేనిఫెస్టోలో ఏం చేర్చాలి, ఏం చేయాలన్నా ప్రతి ఒక్కరి గురి అందరితో తెలుసుకుని అని పెడుతున్నారు. అందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పమన్నారు. అదేంటంటే ఆయన పెట్టినవి మనం రేషన్ తెచ్చుకుంటున్నాం. కోటకాడికి వెళ్ళి నించుని ఇంత అయితే నాకు పని చేయట్లేదు కదా, పని చేస్తున్నాయా?
పనిచేస్తున్నాయి.
అలా లేకుండా చిన్న కుటుంబానికి అయితే 2500, పెద్ద కుటుంబానికి అయితే 3500 ప్రతి మహిళ అకౌంట్లో ప్రతి నెల వేస్తా. గ్యాస్ తెచ్చుకుంటున్నాం, అది ఎంత 1000 1050 అవుతుంది.
అవుతుంది.
అది కూడా ప్రతి మహిళకి గ్యాస్ సిలిండర్. అంటే ఈ రెండు కూడా ఒక తోబుట్టు ఆడపడుచుకి ఇచ్చే అలా అనుకో. ఏంటంటే అంత ఉన్నతంగా పెట్టాడు. ఇంకా మహిళకి ఇంకేం కావాలి? ఆ రెండు ఉంటే ఇల్లు గడిచిపోతుంది. ఆ రెండు. అలాగే పిల్లలకు ఉచిత చదువులు, ముసలోళ్ళకి ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు అంటే పట్టించుకున్న వాళ్ళు, తల్లిదండ్రులు చూడని వాళ్ళు ఉన్నారు కదా పిల్లలు ఈ రోజుల్లో, వాళ్ళకి కార్పొరేట్ స్కూల్లో ఏ విధమైన చదువు అయితే అందుతుందో అలా ప్రతి పిల్లకి ప్రతి ఒక్కరికి కూడా అందేటట్టు. ఉద్యోగాలు రాక పిల్లలందరూ యువత అంతా ఖాళీగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ భరోసాగా ఉంటారని చెప్తున్నారు. 25 కేజీలు బియ్యం కాదు ఇవ్వడం, 25 సంవత్సరాలు నేను జీవితాలను ఇస్తానని చెప్పి పెట్టిన పార్టీ అనమాట మన పార్టీ. pawan kalyan గారికి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని చేయాలని అడుగుతున్నాం. చేస్తారా? చేసేటట్టయితే ఒక రింగ్ ఇస్తే ఆయన తెలుస్తుంది మీరు ఆయన సపోర్ట్ చేసినట్టు. కాల్ చేస్తా సార్, రింగ్ ఇవ్వండి ఈ నెంబర్కి.
ఇందులో డబ్బులు లేవండి.
రింగి కూడా వెళ్దా?
ఇంకెళ్తాను.
రింగి సరిపోద్ది, మాట్లాడరు, కట్ అయిపోద్ది. ఏం కాదు, మీరందరూ మా కుటుంబంలో చేరినట్టు అంతే, janasena కుటుంబంలో. రింగే కట్ అయిపోద్ది. వెళ్ళలేదా రింగ్?
ఇందులో అసలు లేవండి డబ్బులు ఇవ్వడానికి కూడా.
ఇంకో ఫోన్ ఏం లేదా మరి? మీ మరి ఎలాగా ఇస్తా,
పట్టుకుని లేరండి లైన్కి. నేను చేస్తానులేండి, వచ్చాక రింగ్ ఇస్తాను.
సాయంత్రం లోపల చెయ్యి, మర్చిపోద్దు.
చేస్తాను.
pawan kalyan గారు పార్టీ పెట్టారు కదా మన pawan kalyan గారు, ఆయన మంచి సిద్ధాంతాలతో పార్టీ పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. అది ఆయన కొన్ని పథకాలు పెట్టారు మనకి. ఆ పథకాలన్నీ ప్రతి ఇంటికి ప్రతి మహిళకి వివరించమని మాకు చెప్పడం జరిగిందనమాట. ఆ janatarangam అని ఒక కార్యక్రమం పెట్టారు. అదేంటంటే ఆయన ఏమేం చేయాలనుకుంటున్నారో, ఆయన మన janasena party వస్తే మనకి ఏం లాభాలు జరుగుతాయని చెప్పేసి ఇవన్నీ పెట్టారనమాట. ఇందులో ఏంటంటే రేషన్ తెచ్చుకుంటున్నాం మనం ప్రతి నెల.
అది వెళ్తాం, అది ఏవో వాళ్ళు ఇచ్చి తెచ్చుకుంటాం, అది తిన్నాక పని చేయి. అలా కాకుండా చిన్న కుటుంబానికి అయితే 2500, పెద్ద కుటుంబానికి అయితే 3500 చొప్పున ప్రతి మహిళ అకౌంట్లోని ఆయన వేస్తారు. అంటే మీరున్నారు, మీ అకౌంట్లో పడిపోతే నెల నెల ప్రతి నెల వెళ్ళి నుంచుని తెచ్చుకుని పని లేకుండా. అలాగే మనం గ్యాస్ తెచ్చుకుంటున్నాం, ఎంత పెడితే అతను
రూ. 1000 అలా అవుతుంది.
1000 అవుతుంది. ఆ 1000 రూపాయల గ్యాస్ కూడా ప్రతి నెల ఫ్రీగా ఇస్తానంటున్నారు. ప్రతి కుటుంబానికి గ్యాస్ సిలిండరు అదే ఫ్రీ. అదేవిధంగా పిల్లల చదువులకు బోల్డ్, మన కార్పొరేట్ స్కూల్లో అయితే బోల్డ్ అన్ని ఫీజులు కట్టుకుని అందరూ చదువుకునే స్తోమత లేదు. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచి చదువు అందేటట్టు ఆయన చూసుకుంటానంటున్నారు. వృద్ధాశ్రమాలు, వికలాంగులకి 5,000 నుంచి 10,000 దాకా ఇస్తారు. అలా ఇవన్నీ కూడా ఒకటి కాదు, ఒకసారి మీరు మొత్తం అన్నీ చూసి రైతులకు అండగా ఉంటాను, యువతకంటే ప్రతి యువతకి భరోసా, అంటే వాళ్ళ భవిష్యత్తులో బాగుండేటట్టుగా ఆయన కేర్ తీసుకుంటా అంటున్నారు.
To the Honorable Minister of Finance.
మహిళలకి, వృద్ధులకు ఆసరా, ఇన్ని మంచి పథకాలతో వచ్చారు కనుక ఈయనకి మీరు సపోర్ట్ చేస్తాను, pawan kalyan గారికి మేము అండగా ఉంటాం.
To the Honorable Minister.
చాలా ఇష్టమండి. ఇష్టపడతాం కూడా.
10 మందికి చెప్పండి. చెప్పి ఒకసారి మిస్డ్ కాల్ మీరు ఇప్పుడు మీ ఫోన్ నుంచి ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి. అంటే ఇప్పుడు బ్యాలెన్స్ లేదంటున్నారు కదా, కొంతసేపు ఆగన్నాక అయినా పర్లేదు ఇవ్వండి, మర్చిపోవద్దు, చెప్పండి.
అలాగే
మీకు కూడా అండి మర్చిపోకండి.
కంపల్సరిగా మా వాళ్ళందరూ కూడా.
మీ ఫోన్ ఉందండి? ఇదేనా ఇల్లు మీది?
లేదండి, మా దగ్గర పక్కనండి చెప్తాను.
అయితే మీరు కూడా ఒకసారి ఈ నెంబర్కి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.